జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. सरदार वल्लभ भाई पटेल अमर है। भारत माता की जय। జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. सरदार वल्लभ भाई पटेल अमर है। भारत माता की जय।
भारत माता की जय! भारत माता की जय! जय जवान! जय जवान!
Celebrating on October 31st and also celebrating birth anniversary day of Sardar Vallabhbhai Patel. He is called Iron Man of India. The day gives message of unity. It teaches us to share together. Schools holds rallies and events. People join the run for unity. Thank you.
He is known as the Iron Man of India. He participated in many freedom revolutionaries, and we are celebrating his Jayanti. Wish you a happy Jayanti of Sardar Vallabhbhai Patel, Iron Man of India. Thank you.
Sir. And today we are This celebration, Unity Day, was started in 2014 by the Government of India. This day celebrated every day, every year to encourage unity, love, peace and brotherhood among
మరి కేసు
దర్పల్లి పోలీస్ శాఖ ఆధ్వర్యం ఈరోజు మన దర్పల్లి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క నినాదము ఎక్తా దివస్ను మనందరం కూడా జరుపుకోవడం జరిగింది. దీనికి అందరి కృషి ఉన్నది కాబట్టి అందరికీ మరొకసారి పోలీస్ శాఖ వారికి మరియు మన గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఇలాగనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మనము ఏ కులమైనా ఏ మతమైనా మనమంతా భారతీయులము. మన ఏ పార్టీలైనా అన్ని పార్టీలు కూడా అందరము కూడా మనము భారతీయులము. మనము తేడా లేకుండా అందరము ఐక్యంగా ఉన్నప్పుడే వేరే దేశస్తులు మనల్ని ఆక్రమించే అవకాశం ఉండదు. కాబట్టి మనమందరము ఎప్పుడు కూడా మనము గడప లోపల ఏమున్నా కానీ కూడా గడప దాటితే మనందరము ఒకటేనని ఎక్తా దివస్ను మనం ప్రతి సంవత్సరం జరుపుకోవాలి. ఇదే విధంగా మనము ఐక్యంగా ఉండాలని నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ,
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎలక్షన్లో భాగంగా తను అత్యధిక మెజార్టీ గెలుచుకున్న తర్వాత నాడు ఉన్నటువంటి గాంధీ గారు చెప్పిన ఒక మాటకు కట్టుబడి నాడు జవహర్ నెహ్రూ గారికి ఈ యొక్క ప్రధానిని అప్పగించడం జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాలు ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే గతంలో 564 సంస్థానాల మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క సంస్థానాన్ని భారతదేశంలో కలపడానికి ఎంతో కృషి చేసినటువంటి ఉత్తముడు, మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. నాడు ప్రధానిగా చేయకుండా నాడు హోంశాఖ మంత్రిగా తీసుకున్నటువంటి సందర్భాన్ని మీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా నాడు మన హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుడున్నటువంటి ఈ యొక్క నిజాం నిరంకుశ పాలనకు నాడు ఎంతోమంది భారతీయులు అలాగే హిందువులు బలైపోయిన సందర్భాన్ని మీ అందరు కూడా తెలిసిన విషయమే. నాడు ఉక్కు పాదం మోపి నిజాం నిరంకుశ పాలనను అంతమొందించి నాడు బలగాన్ని దించి దేశం నుంచి బలగాన్ని దించి ఈ యొక్క రాష్ట్రాన్ని మన భారతదేశంలో కలపడం జరిగింది. అలాగే ఆయన ఉక్కు మనిషిగా పేరుగాంచిన వ్యక్తి. ఇలా మన తెలంగాణ ప్రజలు కావచ్చు, ఈ తెలుగు ప్రజలందరూ కూడా ఇంత మంచిగా ఉన్నారంటే కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన లాంటి ఉత్తముణ్ణి మనము ప్రతి క్షణం మనము కొలిచే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జన్మదినాన్ని అధికారికంగా ప్రకటించడం ప్రతి ఆఫీస్లో కావచ్చు, దేశవ్యాప్తంగా ఇవాళ పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్న సందర్భాన్ని మనమందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా మనమందరం కూడా ఏకతాటిపై నడిచి ఐక్యమత్యమే మహాబలంగా మనమందరం కూడా దేశాన్ని ధర్మాన్ని కాపాడుకునే విధంగా మనమందరం ముందుకు సాగాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ దేశ ప్రజలకు పేరు పేరున మేము విన్నవించడం జరుగుతుంది. జై భారత్ మాతా కీ జై.
చెప్పిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడి దాకా వచ్చి ఇంతటి గొప్ప కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, అభినందనలు. ఈరోజు 150వ జయంతి అనేది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మన దేశానికి మొదటి ప్రధానమంత్రి ఎవరండి? జవహర్లాల్ నెహ్రూ గారు. మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన ఎన్నిక ఎట్లా జరిగిందో తెలుసా? పార్లమెంట్లో అందరూ కలిసి ఓట్లు వేస్తే ఆయన ఎన్నిక జరిగింది. అంతేనా? అంతేనా అండి? యాక్చువల్గా పార్లమెంట్లో అందరూ కలిసి ఎన్నుకున్నది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని. మన దేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఎన్నుకోవడం జరుగుతుంది. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురువు గారైన మహాత్మా గాంధీ గారు ఆయన చెప్పిన ఒకే ఒక్క మాటకి ప్రధానమంత్రి పదవినే కాదన్నాడు. ప్రధానమంత్రి పదవిని వదిలేసుకొని గురువు గారైన గాంధీ గారి ప్రధాన మాటకి ప్రధానమంత్రి పదవిని వదిలేసుకొని జవహర్లాల్ నెహ్రూ గారికి త్యాగం చేశారు ఆయన. అంతటి గొప్ప మనిషి. మన దేశాన్ని బ్రిటిష్ వారు వదిలి వెళ్ళేటప్పుడు మన దేశంలో ఇంతకుముందు మహేష్ సార్ చెప్పినట్లుగా 560 సంస్థానాలు ఉన్నాయి, అంటే రాజ్యాలు. మనకు తెలంగాణ రాష్ట్రం రాకముందు మనం హైదరాబాద్ రాజ్యంలో ఉన్నాం. ఇదంతా ఒక ముస్లిం రాజ్యం. అట్లాగే మన దేశం మొత్తం మీద 500 చిల్లర, 500 పైన సంస్థానాలు ఉన్నాయి.
రాజ్యాలు ఉన్నాయి, హిందూ రాజ్యాలు ఉన్నాయి, ముస్లిం రాజ్యాలు ఉన్నాయి, చాలా మతాల రాజ్యాలు ఉన్నాయి. వీటన్నింటిని ముక్కలు ముక్కలుగా ఉన్న సంస్థానాలన్నింటినీ భారతదేశంలో కలిపిన గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సంస్థానాలన్నింటినీ భారతదేశంలో ఏకం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అందుకే ఆయన బర్త్డేని మనం ఏక్తా దివస్గా జరుపుకుంటున్నాం ఈరోజు. ఏక్తా నుండి, ఐక్యరాజ్య సమితి నుండి కూడా ఆయనకి ప్రెషర్స్ వచ్చినాయి. వాటన్నింటినీ కూడా తట్టుకొని నిలబడి మన దేశాన్ని ఏకం చేసిన, మతాల ప్రాతిపదికన ఎట్లాంటి భేదభావం లేకుండా మన దేశం మొత్తాన్ని ఏకం చేసిన మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అందుకే ఆయన ఉక్కు మనిషి అని పిలుస్తారు.
ఇంత తక్కువ టైంలో మాకు సహకరించిన పార్టీలతో సంబంధం లేకుండా, ఇతర పార్టీతో సంబంధం లేకుండా ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలందరికీ, మనకు సంబంధించినటువంటి పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. Run for unity ప్రోగ్రాంకి హాజరైనటువంటి అందరికీ కూడా, గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, స్కూల్ పిల్లలందరికీ, కాలేజ్ పిల్లలందరికీ కూడా మా పోలీసు వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ సంబంధించిన జన్మదినాన్ని ఇంత ఘనంగా పురస్కరించుకున్నందుకు సంతోషంగా ఉంది. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా మా వాళ్ళందరూ కూడా ఇంత తక్కువ టైంలో ఇంతమందిని గ్యాదర్ చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారతదేశంలో ఉన్నటువంటి 562 సంస్థానాలను ఒకతాటిపైకి తీసుకొచ్చేసి భారతదేశంలో విలీనం చేసినటువంటి ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు 2K run conduct చేసినాము. ప్రతి సంవత్సరం ఇంతే ఆర్భాటంగా ఇంత.